ఆయమ్మ ఇవాళ షాప్కి లేట్ అయిపోయింది. ఇంకెలాగ పని ఉన్నారు అయిపోయింది. మళ్ళీ అరగంట అవన్నీ తుడుచుకుని అక్కడ సంచి అడ్డ పెట్టుకుని ఆ మెషిన్ మీద తింటం ఎందుకని ఇంట్లోనే కొంచెం అన్నం తినేసి వెళ్ళిపోతున్నాను. ఏంటో సంక్రాంతి వచ్చేసింది, అందరూ ఎంచక్కా హైదరాబాద్ నుంచి రిజర్వేషన్ చేసుకుని వెళ్ళిపోతున్నారు ఊరికి. నేనే షాప్లో ఉంటున్నానా అని అనుకుంటాను. మొత్తం రోడ్లన్నీ ఖాళీ అయిపోతున్నాయి. సంక్రాంతి అంటే ఎంచక్కా ఊళ్ళోకి వెళ్ళేటప్పటికి మన బస్సు దిగేటప్పటికి పేడ కల్లాపులు వేసుకుని ఆకట్లు అన్నీ కలకల్లాడిపోతాయి చక్కగా. మేమైతే చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం తెలుసా? స్కూల్ అయిపోయేది 5 గంటలకల్లా అయిపోయిందండి స్కూలు. అయిపోతే ఇంటికి వెళ్తే బ్యాగులు అక్కడ ఆడేసి పరిగెత్తి ఎక్కడికే అని మా అమ్మ అంటే ఉండుండి వస్తున్నామంటే మా పక్క ఫ్రెండ్ పరిగెత్తుకు వెళ్తుందని నేను వెళ్ళిపోయేది దానికన్నా ముందు. ఎక్కడికనుకుంటున్నారో, ఎక్కడ ఆవులు ఉంటాయా, ఎక్కడ ఆవులు కడతారా వెళ్ళిపోయేవాళ్ళు. అది పేడ వేస్తున్నా ఏ దాని ముడ్డు వెనకాల వెళ్ళిపోయి పేడ తెచ్చేసుకుని ఎంత చక్కగానే కొబ్బరి చెట్టుకో తాడి చెట్టుకొని పిడకలు వేసేసుకుని ఉన్నాం చక్కగానే. పిడకలు వేసేసుకుని ఎండిపోయిన తర్వాత నాది పెద్దదండి అంటే నాది పెద్దదండి, మా తమ్ముడి కంటే మా అన్నయ్య కంటే. మా అన్నయ్య అయితే వెళ్ళేవాడు కాదని నేను తెస్తే ఇద్దరు సగం చేసుకుని వెళ్ళేవాళ్ళు. పొద్దున్నే భోగి పండుగ చక్కగా కొత్త బట్టలు కట్టేసుకుని తెల్లారుజామునే లేచిపోయి తలంటి స్నానం చేసుకుని మా అన్నయ్య నేను వెళ్ళి గోగు పిడకలు వేసేసేవాళ్ళు. తెపాలలో గోగు పిడకలు వేస్తారు కదా, మా అన్నయ్య వాళ్ళు అయితే ఏం చేసేవారు అనుకుంటున్నాను. మా అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరన్నా బయట దొంగలు అవి పెట్టుకుంటారు కదా, వీళ్ళు తెల్లారుజామున వెళ్ళిపోయి ఆ దొంగలు పట్టుకొచ్చేసి మంటలు వేసేసేవారు. వాళ్ళు తెల్లారుజామున చూసుకుని మా దొంగలు ఏమైనా అంటే ఏమున్నాయి, భోగి మంట వెలిగిపోతున్నాయి కదా, వెలిగిపోతున్నాయి. అమ్మో వీళ్ళు భోగి మంటలు వేసేసారు, ఏ పిల్లలు అట్టుకెళ్ళిపోయారో తెలీదు అని తిట్టుకునేవారు, నోరు మూసుకుని ఊరుకునేవారు. మేము ఏం చేసేవాళ్ళం, మన భోగిమంట మన దొంగలు తిట్టుకుని మనం నీళ్ళు ఎట్టుకోమా తెపాలలో, తెపాలతో నీళ్లు మాకన్నా ముందు ఎట్టేసుకునేవారు కొంతమంది. మేమేం చేసినాం, పొద్దున్నే ఎట్టేసుకునేవాళ్ళు. ఆ నీళ్ళు కాసేసుకుని శుభ్రంగా భోగిమంటలోని శుభ్రంగా భోగి పిడకలు వేసుకుని చక్కగానే అలా అలా తిరిగి వాళ్ళం కొత్త బట్టలు వేసుకుని. ఆ ఫీలింగే వేరండి. కానీ ఇప్పుడు వెళ్ళాలనిపించలేదు. ఏదైనా సరే తల్లిదండ్రులు ఉన్నా చక్కగా మనకి వెళ్ళాలనిపిస్తుంది. ఇంక పెద్ద వయసు వచ్చిన తర్వాత మనకు పిల్లలు పుట్టేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది. ఇప్పుడు నాకు అంతా ఖాళీ మా షాప్ నుంచి మీరు ఊరికి వెళ్ళరా, మీరు ఊరికి వెళ్ళరా, మీరు ఊరికి వెళ్ళరా, పండగ కదమ్మా, సంక్రాంతి కదమ్మా అంటారు. ఏ ఊరికి వెళ్తాం, వెళ్ళాలనిపిస్తుంది. ఏంటో రిజర్వేషన్ దొరకని ట్రైన్లో చచ్చిపోవాలి, బాత్రూమ్ కాడ కూర్చుని వెళ్ళాలి రిజర్వేషన్ లేకపోతే. ఏంటనుకుంటున్నారు ఈ బాధలన్నీ ఎందుకు, పండగ అయ్యాక వెళ్ళొచ్చులేండి. మరి మీకు కూడా ఇలా జరిగినాయా? మీ మెమరీస్ కూడా గుర్తుంచుకుంటారా చిన్నప్పుడు ఇవన్నీ కదా, చాలా బాగుంటాయి కదా. సరే, ఈ వీడియోస్ అన్నీ అయితే లైక్ అయితే కొట్టండి. బెల్ అయితే కొన్ని మన షాప్ టైం అయిపోతుంది, పోతే తినేసి వెళ్ళిపోతానే. బాయ్.